Hi friends, welcome back to the cinema muchatlu. Cine పరిశ్రమలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే అవార్డులలో ఆస్కార్ అవార్డు ఒకటి. తమ సినీ ప్రయాణంలో ఒక్కసారైనా ఈ అవార్డు అందుకోవాలని ప్రతి ఒక్క నటీనటులు, దర్శక నిర్మాతలు కలలు కంటూ ఉంటారు. కనీసం ఈ అవార్డు నామినేషన్లో అర్హత సాధించిన గొప్ప విషయంగానే భావిస్తారు. ఈ ఆస్కార్ అవార్డ్స్కి ఉన్న క్రేజ్ చెప్పనవసరం లేదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాల్లోని సినీ ఇండస్ట్రీలు ఈ అవార్డు కోసం పోటీ పడుతూ ఉంటాయి. ఇప్పటి వరకు ఇండియా నుంచి పలు movies director and actors Oscar అవార్డుకి నామినేట్ అయ్యారు. అందులో ఎక్కువసారి ఆస్కార్ అవార్డు గెలుచుకున్న నటుడు రఘుబీర్ యాదవ్. బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఈ యాక్టర్ రఘుప్రీత్ యాదవ్ ఇప్పటి వరకు ఎనిమిది సార్లు ఆస్కార్ రేస్లో ఎంపికయ్యారు. ఇక గత ఏడాది టాలీవుడ్ నుంచి త్రిబుల్ ఆర్ movie కి మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి గారు అండ్ లిరిక్ రైటర్ చంద్రబోసు గారు ఆస్కార్ అవార్డుని అందుకున్నారు. వీరికి త్రిబుల్ ఆర్లోని నాటు నాటు సాంగ్ గాను వీరు ఆస్కార్ పురస్కారాన్ని అందుకున్నారు. ఇక ఆస్కార్ రెండు వేల ఇరవై నాలుగుకి భారతదేశం నుంచి పలు movies ను ఎంపిక చేసే ప్రక్రియ ప్రారంభమైంది. కాగా ఫిలిం ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వివిధ భాషలు, జానర్స్ నుంచి ఇరవై రెండుకి పైగా ఎంట్రీలను అందుకుంది. చిత్ర నిర్మాత గిరీష్ కసరవల్లి నేతృత్వంలోని పదిహేడు మంది సభ్యుల జ్యూరీ వాటిపై చెన్నైలో సమీక్షించారు. తుది ఎంపికపై త్వరలోనే ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఇక ఈసారి ఆస్కార్ అవార్డు కోసం ఎంపిక చేయబడిన చిత్రాల్లో మొత్తం పన్నెండు సినిమాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. The story teller, music school, Missus Chatterjee and Norway, Dunki, twelfth fail, Viduthalai part one, Ghoomer, Dasara, Ziggato, Rocky Aur Rani Kii Prem Kahaani, the Kerala story. ఈ జాబితాలో వాల్వి, గదర్ టూ, అబ్ తో సబ్ భగవాన్ భరోసా మరియు బయోలియో వంటి movies కూడా యాడ్ అయ్యే అవకాశం ఉంది. ఈ movies అన్ని రెండు వేల ఇరవై నాలుగు కాను ఆస్కార్ అవార్డుకి ఎంపికైన movies list. Thank you for watching the cinema muchatlu. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.